విశ్వక్ అమూల్య దగ్గరికి చైన్ తీసుకొని వచ్చి నా మనసులో నీ మీద ప్రేమ తప్ప ఇంకా ఎలాంటి దురుద్దేశం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న విశ్వక్ మాత్రం నీకు నా మీద కాస్తైనా ప్రేమ ఉంటే ఈ చైన్ తీసుకో అమూల్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న అమూల్య అయితే కాస్తసేపు ఆలోచిస్తూ ఆ చైన్ అయితే తీసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విశ్వక్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య అయితే ఆ చైన్ని తీసుకొని నేల మీదకు కిందకి గట్టిగా విసరగొడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విశ్వక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య మాత్రం చాలా కోపంగా విశ్వక్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి అమూల్య, నేనంటే నీకు ఇష్టం లేదా? కానీ నువ్వంటే నాకు చాలా ప్రేమ. నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాను అంటే నేను చచ్చిపోయేంత ప్రేమ నాలో ఉంది. సరే, నువ్వు ఇప్పటికి కాకపోతే ఎప్పటికైనా ఒప్పుకుంటావన్న నమ్మకం మీద నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య విశ్వక్ కోసం అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో కింద పడిపోయి ఉన్న చైన్ని తీసుకొని తన చేతుల్లోకి తీసుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న విశ్వక్ అయితే దొంగచాటుగా ఎస్, నేను అనుకున్నది సాధించగలిగాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో దానికి గన్ షాట్ షూట్ పెడుతూ నేను అనుకున్నది సాధించాను, ఇక మీదట కూడా సాధించబోతాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అమూల్య మాత్రం విశ్వక్ని తలుచుకుంటూ చాలా ప్రేమగా అయితే తనను ప్రేమించడం మొదలు పెడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రామరాజు ధీరజ్ దగ్గరికి వెళ్ళి ఏంట్రా అన్నీ నీ సొంత నిర్ణయాలు తీసుకోవాలి అనుకుంటున్నావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ధీరజ్ అయితే అలా కాదు నాన్న, మీకు చెప్పే ప్రేమ విషయంలో ఇదంతా చెయ్యాలి అనుకున్నాను, కానీ ఇంతకు ముందే మీకు తెలిసిపోయింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు మాత్రం అంటే ప్రేమకు మొత్తం అన్నీ జరిపించేసి తర్వాత నా దగ్గరికి వచ్చి నిర్ణయం తీసుకోవాలి అనుకున్నావా నువ్వు? అయినా ప్రేమ ఇలా ఉద్యోగాలు చేయటం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే అలా కాదు మావయ్య, ప్రేమకు ఇష్టపడి అది చేస్తుంది అంతే కదా, అందుకే ఇప్పుడు ధీరజ్ కూడా దానికి సపోర్ట్ చేయాలి అనుకుంటున్నాడు, అయినా వాళ్ళిద్దరి మధ్యన ఒక అండర్స్టాండింగ్ ఉంటే అందులో తప్పేముంది అని చెప్పేసి అయితే వేదావతిని కూడా ముందుకు పంపిస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదావతి అయితే అవునండి, నేనేదో పెద్ద తప్పు చేశారు గవలా అనుకున్నాను, కానీ ఇందులో తప్పేముంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని మళ్ళీ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అమ్మో, ఇప్పుడు ప్రేమ కూడా ఉద్యోగం చేయబోతుందా, అది పోలీస్ ఆఫీసరా, అమ్మో నాకు టెన్షన్ వస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళ మామయ్యని రెచ్చగొట్టడానికి వెళ్తూ ఉంటుంది.